ఎన్నికల కౌంటింగ్ కి సర్వం సిద్ధం. కౌంటింగ్ కోసం పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశాం. జిల్లా ఎస్పీ గౌతమిశాలి కౌంటింగ్ కోసం పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. జూన్ నాలుగున జిల్లా వ్యాప్తంగా నూట నలభై నాలుగు సెక్షన్ అమలు చేశామన్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద పూర్తి భద్రత ఏర్పాటు చేశామని, నూట నలభై నాలుగు సెక్షన్ అమలు జిల్లా వ్యాప్తంగా సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించడం జరిగిందని, అక్కడ మొబైల్ పార్టీలను పెట్టడం జరిగిందన్నారు. కౌంటింగ్ వేళ ఎలాంటి సంఘటనలు జరగకుండా జిల్లాలో రెండు వందల డెబ్బై ఐదు కెమెరాలను అమర్చడం జరిగిందని, ప్రతి నియోజకవర్గంలోనూ కౌంటింగ్ రోజు ఒక డ్రోన్ ఎగరవేయడం జరుగుతుందన్నారు. జిల్లా ఎస్పీ గౌతమిశాలి కౌంటింగ్ రోజు ప్రజలు అనవసరంగా ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి ఎవరూ వెళ్లరాదన్నారు. జిల్లా వ్యాప్తంగా డ్రోన్ కెమెరాలు, సీసీటీవీ కెమెరాలు వాడడం జరుగుతుందని, తాము అన్ని చోట్ల నిఘా ఉంచామని, ఎవరైనా ఎలాంటి సంఘటనలకు పాల్పడాలన్నా సీసీటీవీ నిఘాలో ఉన్నామన్నది గుర్తుంచుకోవాలన్నారు. ఎవరూ కూడా ఎలాంటి హింసాత్మక సంఘటనలకు పాల్పడరాదన్నారు. జేఎన్టీ కౌంటింగ్ కేంద్రంలో టైరు ఒకటి, రెండు, మూడు బందోబస్తు ఇప్పటికే ఏర్పాటు చేశామని, కేంద్ర బలగాలు, ఏఆర్ సివిల్ ఫోర్స్ ఉందన్నారు. కౌంటింగ్ కేంద్రాల వద్ద క్రమశిక్షణతో ఉండే విధంగా చూసుకునేందుకోసం గ్రేహౌండ్స్, ఆక్టోపస్ శిక్షణ పొందిన బలగాలను ఏర్పాటు చేస్తున్నామన్నారు. వాటితో పాటు వజ్ర వాహనం, లాఠీ చార్జ్ చేసేవి ఇతర బలగాలు సిద్ధంగా ఉంటాయన్నారు. కౌంటింగ్ కేంద్రంలోని ఐడి కార్డు ఉన్న వారిని మాత్రమే అనుమతించడం జరుగుతున్నారు. కౌంటింగ్ కేంద్రం వద్ద అన్ని రకాల బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. అనవసరంగా వచ్చి విధ్వంసం, అల్లర్లు చేయరాదని, చిన్న గొడవ జరిగినా కేసు నమోదు చేస్తామన్నారు. ఎక్కడా చిన్న సమస్య చేయాలని చూసినా కేసు నమోదు చేయడం జరుగుతుందన్నారు. కౌంటింగ్ రోజు జిల్లాలకు సంబంధించిన వారు మాత్రమే ఉండాలని, ఇతర జిల్లాలు, పట్టణాల నుంచి వచ్చిన వారు ఉండరాదన్నారు. జేఎన్టీయూ బిల్డింగ్ చుట్టుపక్కల ఉన్న ఇళ్లకు నోటీసులు ఇచ్చామని, రోజు ఎంక్వైరీ చేయడం జరుగుతుందని, ఇతరులను ఎవరూ ఇళ్లలో ఉంచుకోకూడదని, తప్పుడు సమాచారం ఇవ్వరాదన్నారు. జూన్ నాలుగున అత్యవసరం అయితే తప్ప ఎవరూ బయటికి రాకూడదని మనవి చేశారు. జిల్లాల్లో ఎన్నికల పోలింగ్ తర్వాత ఆరు వేల మంది బైండ్ ఓవర్ అయ్యారన్నారు. కౌంటింగ్ రోజున జిల్లాలో బయట వ్యక్తులు ఉండకూడదన్నారు. ఎవరూ ఎలాంటి హింసకు పాల్పడకూడదన్నారు.